డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పి.గన్నవరం నియోజకవర్గంలో వైసీపీ పార్టీ కార్యాలయంలో అంబాజీపేట మండల వైసీపీ నాయకులు, కార్యకర్తలు బుధవారం ఉదయం తూర్పు గోదావరి జిల్లా ప్రజా పరిషత్ చైర్మన్ పి.గన్నవరం వైసీపీ ఇన్ఛార్జ్ విప్పర్తి వేణుగోపాలరావుని మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా మండల నాయకులు మాట్లాడుతూ ఈసారి జరిగే ఎలక్షన్స్ లో పి.గన్నవరం నియోజకవర్గ ఎమ్మెల్యేగా విప్పర్తి వేణుగోపాలరావుని భారీ మెజార్టీతో గెలిపించి జగన్మోహన్ రెడ్డికి బహుమతి ఇప్పిస్తామని అన్నారు. ఈ సందర్భంగా విప్పర్తి వేణుగోపాలరావు మాట్లాడుతూ నియోజకవర్గంలో ప్రతి ఒక్క కార్యకర్త తమ గెలుపు కోసం కృషి చేయాలన్నారు. అలాగే 2014, 2019లో నేను టికెట్ ఆశించి ఉన్నాను. నాకు టికెట్ రాకపోయినా కానీ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు టికెట్ ఎవరికి ఇచ్చినా ఒక కార్యకర్తని ఇప్పటి వరకు పనిచేసుకుంటూ వచ్చాను. ఇప్పుడు 2024 ఎలక్షన్స్ లో నన్ను ఇన్ఛార్జిగా నిర్మించినందుకు జగన్మోహన్ రెడ్డికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానని, మనమందరం కలిసికట్టుగా పనిచేసి పి.గన్నవరం నియోజకవర్గ ఎమ్మెల్యేగా నా గెలుపునకు మీరందరూ కృషి చేస్తారని ఆశిస్తున్నానని తెలియజేశారు.
కోఆర్డినేటర్ గారు అయినటువంటి, అదేవిధంగా జిల్లా పరిషత్ చైర్మన్ గారు అయినటువంటి పెద్దలు గురువర్యులు శ్రీ విప్పర్తి వేణుగోపాలరావు గారిని పి.గన్నవరం నియోజకవర్గ ఇన్ఛార్జిగా మన అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు నియమించడం జరిగింది. అంబాజీపేట మండలం తరపున ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు కానీ, సర్పంచులు కానీ, ఎంపీటీసీలు కానీ, గ్రామ శాఖ అధ్యక్షులు కానీ దుష్ట శక్తులపై నేను చేసిన యుద్ధానికి మీరు సిద్ధమా? మీరు సిద్ధమా? సిద్ధం, సిద్ధం. దుష్ట శక్తులపై నేను చేసిన యుద్ధాన్ని మీరు సిద్ధంగా ఉన్నారా? సిద్ధం, సిద్ధం.
దుష్ట శక్తులపై జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి యుద్ధానికి మనందరం సిద్ధంగా ఉన్నామా? ఉన్నామా? సిద్ధంగా ఉన్నామా? Thank you. వేదికను అలంకరించినటువంటి పెద్దలకు, వివిధ హోదాల్లో ఉన్నటువంటి నా తోటి వైఎస్ఆర్ కుటుంబ సభ్యులకు, పాత్రికేయులకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుచుకుంటూ, ఈరోజు అంబాజీపేట మండలం నుంచి వచ్చినటువంటి మన వైఎస్ఆర్ కుటుంబ సభ్యులు అందరూ కూడా ఒక ఆత్మీయ కలయిక కింద ఇక్కడ సమావేశం జరగడం జరిగింది. ఇది ఆల్మోస్ట్ ఆల్ మనకి ఒక మండల సమావేశంలాగే ఇక్కడికి మన కార్యకర్తలు, వివిధ పదవుల్లో ఉన్నటువంటి నా సోదరులు అందరూ కూడా ఇక్కడికి విచ్చేయడం జరిగింది. ముఖ్యంగా నేను ఆల్మోస్ట్ ఆల్ అందరికీ కూడా సుపరిచితుండే ఇక్కడ. ఎందుకంటే 2012లో అంబాజీపేటలోనే నేను కార్యాలయం పెట్టుకుని మెయిన్ రోడ్ పక్కన పార్టీ సభ్యత్వం తీసుకుని కీర్తిశేషులు గౌరవనీయులు శ్రీ కుడుపూడి చిట్టబ్బాయి గారి దగ్గర నేను సభ్యత్వం తీసుకోవడం జరిగింది. అది మన పెద్దలందరికీ కూడా తెలిసిన విషయం. అంబాజీపేట ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా నేను పార్టీకి నిబద్ధత గల ఒక కార్యకర్తగా ఉంటూ రావడం జరిగింది. కొన్ని కారణాల వల్ల ఎమ్మెల్యే సీటు రాకపోయినా 2014లో నేను కోఆర్డినేటర్గా కూడా ఉన్నాను. ఆ రోజుల్లో నలుగురు కోఆర్డినేటర్లు ఉండేవాళ్ళం అప్పుడు పార్టీలోని. సీటు రాకపోయినా ఎమ్మెల్యే సీటు అవసరం నేను అలాగే కార్యకర్తగా కంటిన్యూ చేయడం జరిగింది, కంటిన్యూ అవ్వడం జరిగింది. అనుకోకుండా 2019లో స్థానిక సంస్థల ఎన్నికలు రావడం జరిగింది 21లోని. అప్పుడు గన్నవరం మండలం నుంచి రిజర్వ్డ్ జడ్పీటీసీగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నన్ను జడ్పీటీసీ అభ్యర్థిగా ప్రతిపాదించి అక్కడ అత్యధిక మెజార్టీతో నేను మండలంలో నెగ్గడం జరిగింది. నెగ్గిన తర్వాత అతిపెద్ద రాష్ట్రంలోనే అతిపెద్ద జిల్లా అయినటువంటి మన తూర్పుగోదావరి జిల్లాకి నన్ను జిల్లా అధ్యక్షుడిగా, చైర్మన్గా నన్ను నియమించడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా నేను ఆ పదవిలో కొనసాగుతూ ఒక కార్యకర్తగా, నిబద్ధత గల కార్యకర్తగా పార్టీలో కూడా కొనసాగుతున్నాను. ఈ రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో నన్ను గౌరవ ముఖ్యమంత్రి వారు పిలిచి నిన్ను ఇన్ఛార్జిగా పెట్టి అభ్యర్థిగా నిలబెడుతున్నాము పి గన్నవరానికి, నువ్వు నిలబడి పార్టీకి కొంచెం యాక్టివ్ అయ్యి కార్యక్రమాలు చేసుకుని పార్టీలో ముందుకెళ్ళనేసి ఆయన పిలిచి మరీ నాకు ఒక కానుకగా ఇవ్వడం జరిగింది. కాబట్టి ఆయనకి శిరస్సు వంచి ఆయన పాదాలకు నమస్కరించుకుంటూ శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి నా జీవితాంతం ఆయనకి రుణపడి ఉంటాననేసి నేను తెలియపరచుకుంటున్నాను మీ అందరి సమక్షంలో. అదేవిధంగా నన్ను మీ అందరూ కూడా అత్యధిక మెజార్టీతోటి ఒక కుటుంబ సభ్యుడిగా మీరు నన్ను స్వీకరించి నాకు ఆ విజయం సాధిస్తే దీన్ని మనందరం కూడా గౌరవ ముఖ్యమంత్రి వారు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారికి మనం ఒక కానుకగా రిటర్న్ గిఫ్ట్గా ఇచ్చినట్టు అవుతుందనేసి ఈ సభాముఖంగా మిమ్మల్ని అందరినీ కూడా నేను కోరి ప్రార్థిస్తున్నాను. ముఖ్యంగా తెలియపరిచేది ఏంటంటే, నేను ఒక నిబద్ధతగానే పనిచేస్తాను నేను. ఎందుకంటే నేను 36 సంవత్సరాలు ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో వివిధ హోదాల్లో ఒకే ప్రాంతంలో ధవళేశ్వరం అనే గ్రామంలో పనిచేయడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఒక డిసిప్లిను, ఒక నిర్దిష్టమైనటువంటి ప్రణాళికతోటే మాత్రం నేను డైలీగా వర్క్ చేయడం జరుగుతుంది. ఆ విషయం మీకు గౌరవ పీకే రావు గారు కూడా తెలియపరచడం జరిగింది. ఎందుకంటే వారితో చాలా కాలం నుంచి సాన్నిహిత్యం ఉన్న వ్యక్తిని నేను. కాబట్టి నేను ఒకటే మీకు అందరికీ కూడా తెలియపరిచేది, మీకు ఎప్పుడూ అందుబాటులో ఉంటానని, మీకు ఏనాడు కూడా ఎటువంటి అపకారం కూడా తలపెట్టననేసి, ఎప్పుడూ కూడా మంచి వైపు పాజిటివ్ థింకింగ్ తోటి ఒక పాజిటివ్ డిశ్చార్జ్ వర్క్ చేస్తాననేసి ప్రమాణపూర్వకంగా మీ అందరికీ తెలియపరుస్తున్నాను. తెలిసి తెలియక కూడా ఎటువంటి పొరపాటు చేయనని కూడా నేను మీకు తెలియపరుస్తున్నాను. కాబట్టి మీలో ఒకడిగా, మీ కుటుంబ సభ్యుడిగా ఏదన్నా చిన్న చిన్న పొరపాట్లు నా నుండి కానీ మీ నుండి కానీ ఉంటే చెప్పేయండి, ఓపెన్గా చెప్పేయండి. చెప్పుకోవడంలో తప్పులేదు, చెప్పుకుంటే మనకు క్లారిటీ వస్తుంది, మన హృదయం కూడా బరువు ఎక్కదు ఇంకా. అందుకని నన్ను ఒకటిగా మీ సోదరుడిగా లేకపోతే మీ పెద్దగా మీ ఇంట్లో ఒకటిగా నన్ను పరిగణించి నాకు తోడ్పాటు చేయాలని, నా విజయానికి మీరందరూ కూడా సహకరించాలని మీ అందరికీ కూడా రెండు చేతులు జోడించి కోరుకుంటున్నాను. అలాగే రేపు 3వ తారీఖున ఏలూరు దగ్గరలో మనకి సిద్ధం సభ చేయడం జరుగుతుంది. గౌరవ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆ సభలో మన పార్టీ క్యాడర్ అందరికీ కూడా దశ దిశ రాబోయే ఎన్నికల్లో ఎలాగ ఫేస్ చేయాలి, ప్రతిపక్షాలు చేసే ఎత్తుల్ని కుయుక్తుల్ని మనం ఏ విధంగా వాటిని ఎదుర్కోవాలి అన్న దాని మీద ఆయన మనకి దశ దిశ నిర్దేశించి ఒక సభ కాండక్ట్ చేస్తున్నారు. ఈ సభకి సుమారుగా మనకి ఒక 50 బస్సులు పెడదామనేసి అనుకుంటున్నాం 4 మండలాల మీద అని. ఎందుకంటే అత్యధిక సంఖ్యలో మనం అక్కడికి వెళ్ళవలసినటువంటి ఆవశ్యకత ఉంది. ప్రతి మండలానికి కూడా 10-12 బస్సులు మనం కేటాయించుకుంది. అది నేను ఇస్తాను మన మండల మన గ్రామ శాఖలకి, మండల సెక్రటరీలకి అందరికీ కూడా. అది ఎక్కడి నుంచి ఎలాగ ఏ బస్సు వెళ్తుంది ఏంటన్నది నేను ఇవాళ రేపట్లో, మొన్న మనం ఎలాగైతే విజయవాడ వెళ్ళామో అదే విధంగా కమ్యూనికేట్ చేస్తాము. ఈ సభ 3వ తారీఖున మధ్యాహ్నం 2 గంటల నుంచి 5 గంటల వరకు ఉంటుంది అన్నమాట.
అది మనం ఇక్కడ సుమారు 9 గంటలకి ఆ ప్రాంతంలో బయలుదేరి వెళ్తే, ఎందుకంటే బస్సులు అన్నీ రష్గా ఉంటాయి కాబట్టి ట్రావెలింగ్ టైం ఎక్కువ పెట్టేస్తారు మామూలు కన్నా. కాబట్టి మనం 9, 9:30 ఆ ప్రాంతంలో బయలుదేరి వెళ్తే బాగుంటుంది అనేసి అనుకుంటున్నాం. నేను మళ్ళీ మండలాధ్యక్షులతోటి ఇవాళ ఈవినింగ్ కానీ రేపు మార్నింగ్ కానీ మళ్ళీ మాట్లాడి ఎప్పటికప్పుడు మీకు అది ఎలా వెళ్ళాలి ఏంటనేసి నేను ఇస్తాను. మీరందరూ కూడా అత్యధిక సంఖ్యలో ఈ బస్సులు ఏది కూడా ఖాళీగా లేకుండా అన్ని 43 సీట్ అనుకుంటాను. లాస్ట్ టైం మనం వెళ్ళింది 43 సీట్ అనుకుంటాను. ఆ 43, 50 మంది బస్సు ఎక్కేటట్టుగా మీరందరూ కూడా, ఎందుకంటే దగ్గర మనకి వెళ్ళడం ఈజీయే, రావడం కూడా ఈజీయే. అది చూసుకుని ఏలూరుకి ఇంకెవతలే దెందులూరు దగ్గర అనుకుంటా, ఇంకా క్లియర్గా రాలా. నిన్న చూసారు అందరూ, మన గౌరవ ఎంపీ గారు, మన జిల్లా రీజనల్ కోఆర్డినేటర్ గారు మిథున్ రెడ్డి గారు కూడా ఆ స్థలాన్ని అది పరిశీలించడం జరిగింది. కాబట్టి మీరందరూ దానికి కూడా.